Hello viewers, welcome to flavors on farm. చూస్తుంటే ఎంత చక్కగా ఉందో కదా mehandi, చాలా కలర్ఫుల్గా ఉంది. మరి ఇది gorintakuతో కాదు, అలాగే ఫాస్ట్ కోన్తో కాదంటే నమ్మగలరా? అవునండి, ఇది జస్ట్ మనం తమలపాకుతో చేసిన mehandi అనమాట. దాని ప్రాసెస్ అయితే మీరు చివరి దాకా చూస్తేనే అర్థమవుతుందండి. సో దీనికోసం అయితే మనము ఒక 10 దాకా తమలపాకుల్ని తీసుకున్నాము. అలాగే చిటికెడంత పసుపు, మనము రెడ్ లేదా మెరూన్ కలర్లో ఉన్న కుంకుమ అండి. తర్వాత మనము పాన్ షాపుల్లో దొరికే సున్నము. సో ఇది ఈ మొత్తం చిన్న ఇంగ్రీడియంట్స్తోనే మనమైతే మంచి ఎఫెక్టివ్గా ఉండే ఇవాళ mehandi అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. చూడండి చక్కగా ఇవన్నీ ఇంట్లో ఉండేవేనండి. అది కూడా చాలా తక్కువ బడ్జెట్లో చేసే ఈ మెహందీని మీరు చక్కగా 3-4 డేస్ అయితే ఉంచొచ్చు. ఇంకా ఫాస్ట్ గోన్ పెట్టుకోవడం వల్ల ఎంత హ్యాండ్కి ఎలర్జీ అలాంటివి వస్తుంటే కొంతమందికి పడకపోతే సో పిల్లలకి కూడా మంచిది కాదండి. అందుకే నేను healthy అని చెప్పాను. సో ఈరోజు అయితే ఈ ప్రిపేర్ చేసే ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా మీరు ఇంట్లో ప్రిపేర్ చేయొచ్చు. అలాగే మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. మనమైతే కుంకుమ ప్రిపేర్ చేయాలంటే స్టవ్ యూస్ చేసి దాన్ని అయితే ఆవిరితో చేస్తాము. సో ఈ రోజు అయితే మనం చేస్తున్న దానికి అసలు స్టవ్ కూడా వెలిగించనక్కర్లేదనమాట. సో మరి అంత సింపుల్ ప్రాసెస్ని అయితే ఈరోజు మీకోసం తెచ్చినందుకు వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయడం అసలు మర్చిపోద్దండి. సో చూడండి, నేనైతే ఒక చిన్న రోల్ లాంటిది అంటే మనము దంచుకోవడానికి అనమాట. సో నేనైతే మిక్సీ పట్టకుండా మీకు చూపించడం కోసం ప్రాసెస్ 1 by 1 దీంట్లో చేస్తున్నానండి. చక్కగా మెదుపుకోవాలన్నమాట మెత్తగా. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్నాం కదా ఆకులన్నీ వేసిన తర్వాత సున్నం చూడండి చాలా తక్కువ క్వాంటిటీ అండి, జస్ట్ కొద్దిగా అనమాట. మనము తీసుకొని దీంట్లో అయితే మనము వేసేసి చక్కగా దంచుకుందామండి. సో మన దీని రసమేనండి మనం యూస్ చేసేది. సో అందుకని చెప్పి చక్కగా బాగా దంచుకొని మెదుపుకుంటే మెత్తగా. సో మిక్సీ పట్టుకుంటే ప్రాసెస్ అనేది ఇంకా ఈజీ అయిపోతుందండి మొత్తము. సో మీకు ప్రాసెస్ 1 by 1 చూపించడం కోసము న్యాచురల్గా ఇలా చేశానమాట. సో చక్కగా చూడండి ఆకు అనేది మెదిగింది, ఇంకా కొంచెం ఇంకా మెత్తగా అవ్వాలండి. సో ఈ మధ్యలో మనమైతే ఒక కొద్దిగా మనము ఒక చిటికెడంతా పసుపునైతే యూస్ చేస్తున్నామండి. సో ఎప్పుడైతే పసుపు వేసామో అప్పుడే కలర్ అనేది చేంజ్ అవుతూ ఉండిద్ది అనమాట. సో ఈ మొత్తం ఇప్పుడైతే మనము దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చెప్తానండి. తమలపాకు, అలాగే సున్నము, ఇంకా పసుపు. సో ఇదంతా మంచిగా మనము మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వడగట్టుకునే ప్రాసెస్ అండి. సో మొత్తం రోలుకున్నదంతా మొత్తం క్లీన్ చేసేసి మనం ఇలా అయితే స్ట్రైనర్లో వేసుకుందాము. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఇది చూడండి ఎంత మనకి ఫాస్ట్ కోన్ అంతా ఫాస్ట్గా మనం చేయొచ్చు, అలాగే తొందరగా పండిపోతుంది. ఇంకా 3-4 డేస్ అయితే ఉంటుందన్నమాట. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ ఉండవండి. సో మనకి చక్కగా ఇలాంటి కోన్స్ ఎలాంటివి పడితే అలాంటివి మనం యూస్ చేయకుండా చక్కగా ఇలాంటివి చేసుకుంటే మంచిదండి. సో ఒకసారి మనం సున్నం చిన్న డబ్బా తెచ్చుకుంటే చాలా రోజులు అనేది ఉంటుంది. సో ఇంకా ఆకులు అనేవి ఎక్కడైనా మనకి పాన్ షాపులో దొరుకుతాయండి ఫ్రెష్గా. సో చూడండి మనం మొత్తము దీంట్లో తీసుకున్న తర్వాత అయితే ఇప్పుడు చక్కగా మనము ఒత్తి దీంట్లో ఉన్న రసాన్ని మొత్తం తీయాలన్నమాట. సో చూడండి ఎలా వస్తుందో. సో గ్రీన్గా అనిపిస్తుంది కదా. సో అంతేనండి, గ్రీన్గా అనిపించిన రసాన్నే మనం తీసేసి కుంకుమ కలుపుకోవాలన్నమాట. సో చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. సో మొత్తం అనేది గట్టిగా ఒత్తేసి ఏమన్నా ఉన్న మిగిలి ఉన్న రసాన్ని మొత్తాన్ని కూడా పిండేసుకుందాము. సో ఇప్పుడైతే నేను ఒక స్పూన్ అయితే ఫస్ట్ కుంకుమ వేస్తున్నానండి. నా దగ్గర రెడ్ కలర్ అవైలబుల్లో లేదు, అందుకని చెప్పి మెరూన్ రెడ్ కలర్ని అయితే యూస్ చేస్తున్నానండి నేను. దీన్ని కూడా చక్కగా కలిపేసి మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ చూసుకోండి, చాలు అనిపించినంత వరకు మనం కలుపుకోవచ్చు అనమాట. సో ఆ రసానికి సరిపడినంత మనమైతే ఈ విధంగా కలుపుకున్నాము. కలర్ చూడండి ఎంత చేంజ్ అయిందో. ఇప్పుడైతే మనం చక్కగా ఇలా ఇయర్ బడ్తో కానివ్వండి, లేదా డైరెక్ట్గా మనం ఫింగర్తో అయినా అప్లై చేసుకోవచ్చండి. ఎలా అయితే మనము కుంకుమని అప్లై చేసుకుంటామో అలాగే అనమాట. సో ఇప్పుడైతే నేను జస్ట్ సింపుల్గా మీకు చూపించడం కోసం అయితే ఈ విధంగా అయితే డిజైన్ పెట్టేస్తున్నానండి ఫాస్ట్గా. సో చూడండి చక్కగా ఇలా రౌండ్ రౌండ్గా పెట్టేసేయచ్చు అనమాట. దీంతో డిజైన్స్ కూడా మనం వేసుకోవచ్చండి. కాకపోతే కోన్కి వేసినంత అయితే డిజైన్స్ మనం వేయలేము, చాలా కొద్దిగా సింపుల్గానే మనం డిజైన్స్ వేసుకోగలం అనమాట. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. సో ఈరోజైతే మీకు ఈ స్పెషల్ వీడియో అండి, ఎందుకంటే పిల్లలు ఎలా పడితే అలా మనకి ఫాస్ట్ కోన్స్ ఉన్నాయని చెప్పి అప్లై చేసుకుంటారు, తర్వాత ఎలర్జీస్ వచ్చేస్తాయండి. చూసారా ఫైనల్ లుక్ మనం కడిగేసిన తర్వాత ఎంత బాగుందో. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే కమెంట్ సెక్షన్లో మీకు ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని ఎక్కువ మందికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Please do subscribe my channel.